హాయ్ అండి. నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం గోంగూర బిర్యానీ చేయబోతున్నామండి. కుక్కర్‌లోనే చాలా టేస్టీగా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బిర్యానీ అనేది. ఈ గోంగూర బిర్యానీ తిన్నామంటే మళ్ళా నార్మల్ బిర్యానీ తినబుద్ధి అవ్వదండి. అంత బావుంటుంది ఇది. నార్మల్ బిర్యానీ చేసినప్పుడు మనకి ముక్కకి మసాలా అనేది పట్టదు కదా! ఈ గోంగూర బిర్యానీకి ముక్కకు కూడా మసాలా పడుతుందండి. పుల్ల పుల్లంగా, కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక్కసారి చేసుకొని తిని చూడండి. అంత బావుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. మనకి బిర్యానీకి కొంచెం పెద్ద పీసెస్‌గానే ఉండాలి. ఇప్పుడు ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు మిరప్పొడి వేసుకునేద్దాము. ఉప్పు, కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలానే 1.5 స్పూను ధనియాల పొడి వేసుకునేసి ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకునేద్దాము. అలానే ఒక పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలానే ఒక చిటికెడు పసుపు వేసుకునేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేసి వీటిల్ని బాగా కలుపుకునేయాలి. ఉప్పు, కారం అనేది ముక్కకు పడుతుంది కదా! ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకునేయాలి. మినిమమ్ హాఫ్ అన్ అవర్ అన్నా ఉంటే మనకి ఉప్పు, కారం అనేది ముక్కకు పడుతుందండి. ఈ లోపల మనం రైస్ కడిగి నానబెట్టుకునేద్దాము. ఒక గుండంలోకి 2 గ్లాసులు నార్మల్ రైస్ తీసుకుంటా ఉన్నానండి నేను. ఒకవేళ మీరు బాస్మతి రైస్‌తో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్‌ని శుభ్రంగా కడుక్కునేసి 2, 3 సార్లు నీళ్లు పోసి నానబెట్టుకునేద్దాము. మనకి ఇవి నార్మల్ రైస్ కదా! చికెను నానే లోపల రైస్ కూడా బాగా నానిపోతాయి. ఇప్పుడు వీటిని కడుక్కున్న తర్వాత ఇందులోనే నీళ్లు వేసుకునేసి దీన్ని కూడా పక్కన పెట్టుకునేద్దాము. మనం ఇప్పుడు ఈ లోపల గోంగూరని ఒలిచి పెట్టుకొని కడిగి పెట్టుకునేద్దామండి శుభ్రంగా. మనం తీసుకున్న హాఫ్ కిలో చికెన్‌కి ఒక కట్ట గోంగూర అనేది సరిపోతుంది. ఇది పెద్ద కట్ట అండి, మీడియం సైజు కట్ట. ఇప్పుడు ఇలా దీన్ని ఒలుచుకునేసి కడుక్కున్న తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఒక 3 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకునేద్దాము. 2 స్పూన్లు మిరప్పొడి వేసుకున్నాం కాబట్టి ఇలా ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుందండి కారం అనేది. ఒకవేళ మీకు కారం ఎక్కువ తినాలనుకునేస్తే ఒక 4, 5 మిరపకాయలైనా వేసుకోండి. ఇప్పుడు ఈ గోంగూరనంతా ఇట్లా బాగా మగ్గించుకోవాలి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి గోంగూర మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా బాగా మగ్గించుకోవాలండి. ఇలా గోంగూర మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దాం. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకునేసి ఇందులోకి 2 స్పూన్లు నూనె, 2 స్పూన్లు నెయ్యి వేసుకునేయాలండి. నెయ్యి, నూనె సమానంగా వేసుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నూనెతోనే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా కరిగిన తర్వాత ఇందులో బిర్యానీ స్పైసెస్ అంతా వేసుకునేద్దామండి. చెక్క, లవంగ, స్టార్ ఫ్లవరు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇవంతా కొద్ది కొద్దిగా వేసుకునేద్దాము. మరి ఎక్కువగా కాకుండా. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. గోంగూర బిర్యానీకి బిర్యానీ స్పైసెస్ అనేది కొంచెం తగ్గించి వేసుకునేస్తే మనకి గోంగూర ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఏ బిర్యానీలో అయినా కూడా మనకి నెయ్యి అనేది కొంచెం పడితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేయాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకునేద్దాము.
ఇలా చికెన్ని వేసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా బాగా కలుపుకునేయాలండి. మనకి ఉల్లిపాయలు చికెన్ అంతా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. మనం విజిల్ పెట్టకుండా ఇలా పెట్టాలండి మూత అనేది. ఈ లోపల మనం గోంగూర చల్లారిపోయి ఉంటుంది కదా, ఇది మిక్సీ జార్కి వేసుకునేసి దీన్ని మిక్సీ పట్టుకునేద్దాము. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం చికెన్ చూద్దామండి ఒకసారి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ చికెన్ ముక్క కూడా కొంచెం సాఫ్ట్గా అయింది. ఒకసారి ఇలా మొత్తం చికెన్ అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని వేసుకునేద్దాము. ఇలా గోంగూర పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ముక్కలకి గోంగూర పేస్ట్ పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇట్లనే ఒక 5 నిమిషాలు వదిలేయాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఇట్లనే వదిలేయాలండి, మూత పెట్టకుండా. 5 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది కదా, ఇలా రావాలి మనకి గోంగూర వేసినప్పుడు చికెన్ ఫ్లేవర్ అనేది. ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసుకునేద్దాము. నీళ్లు వంపేసి రైస్ మాత్రమే వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ముక్కలు రైస్ బాగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలండి. చిన్నగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం నీళ్లు వేసుకునేద్దాము. మనం తీసుకున్న 2 గ్లాసుల రైస్కి 3.5 గ్లాసు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. రైస్ని బట్టి నీళ్లు వేసుకోవాలి. అదే మీరు బాస్మతి రైస్ కొత్త రైస్ తీసుకుంటా ఉంటే నీళ్ళు అనేది కొంచెం తగ్గించి తీసుకోండి. అంటే 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకొని సరిపోతుంది. అంటే మీరు తీసుకునే రైస్ని బట్టి నీళ్ళు అనేది వేసుకోవాలి. నాకైతే ఈ 3.5 గ్లాసు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకునేద్దాము. నాకైతే కొంచెం ఉప్పు తగ్గున్నది, ఇంకొంచెం వేసుకునేసి ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకునేద్దాము. ఇవి కూడా వేసుకున్న తర్వాత మరొకసారి ఇలా బాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక్క విజిల్ రానియాలి. నేను తీసుకున్నది పెద్ద కుక్కర్ కాబట్టి ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. చాలాసార్లు చెప్పున్నాను ఈ కుక్కర్లో చేసేప్పుడు. మళ్ళీ మీరు ఒక విజిల్కి అన్నం ఉడుకుతుందో లేదో అని డౌట్ ఉంటుందని చెప్తున్నాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని దించుకునేసి కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీద్దాము. ఇలా కుక్కర్ మూత తీస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తూ ఉందండి. ఈ గోంగూర బిర్యానీ అనేది సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఒక్కసారి మీరు ఇది చేసుకొని తిని చూస్తేనే దీని టేస్ట్ మీకు అర్థమవుతుంది. వేడి మీద ఒకసారి ఇట్లా కిందికి పైకి బాగా కలిపినామంటే మనకి అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఎక్కువ మసాలాలు వేయకుండా సింపుల్గా ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంది. ముక్క కూడా మనకి సాఫ్ట్గా ఉంది, ముక్క కూడా చాలా కమ్మగా ఉందండి. నార్మల్ బిర్యానీలో అయితే ముక్కలకి మసాలా పట్టదు కదా, దీనికైతే భలే పట్టిందండి. దీనికి పెరుగు చట్నీతో అయినా బాగుంటుంది, ఉట్టిగా అయినా కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినారంటే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ బిర్యానీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి.